నా పేరు Siva Purnima అండి. నేను ఫార్మింగ్ స్టార్ట్ చేయడానికి రీజన్ ఏంటంటే, ఫస్ట్ మాకు సంబంధించి మా ఇంట్లో మేము ఆర్గానికల్గా న్యాచురల్గా గ్రో చేసిన వెజిటేబుల్స్ తినాలి అనే ఉద్దేశంతో ఫస్ట్ నేను సెర్చ్ చేశాను అనమాట. ఆ సెర్చింగ్లో నాకు దగ్గరగా ఫార్మర్స్ ఉన్న వాళ్ళు ఎవరు కనిపించలేదు. అలా నేను కొంతమంది ఫార్మర్స్ని కలవడం, ఒక వన్ ఇయర్ రీసెర్చ్ చేశాను. ఫార్మర్స్ని వెళ్ళి కలిసి వాళ్ళు ఎలా ఫార్మింగ్ చేస్తున్నారు, ఏంటి, అది మనం చేయగలుగుతామా లేదా, మార్కెటింగ్ చేసుకోగలుగుతామా లేదా, అంటే మనం పండించిన దాంట్లో మన ఫ్యామిలీకి ఒకరికే కాకుండా పక్కన మన నైబర్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, వాళ్ళకు కూడా ఇంట్రెస్టెడ్ ఉంది. సో అలా చేయాలి అనుకున్నప్పుడు నేను ఒక వన్ ఇయర్ ఫార్మర్స్ని కలవడం, విజయవాడ, గుంటూరు ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్ళి ఫార్మర్స్ని కలిసి, ప్లస్ ఒంటి మామిడిలో ఒక ఎఫ్ఈఓ వాళ్ళని చూసి వాళ్ళు మల్టీ వెజిటేబుల్స్ గ్రో చేయడము, ఒక హాఫ్ ఏకర్లో twenty types of vegetables grow చేస్తున్నారు. అలా అలా నేను కొంచెం నాలెడ్జ్ క్రియేట్ చేసుకుని యూట్యూబ్ మాధ్యమాల ద్వారా కూడా కొంత నాలెడ్జ్ క్రియేట్ చేసుకుని అని స్టార్ట్ చేశాను ఫార్మింగ్. అలా నేను ఫామ్ స్టార్ట్ చేసి త్రీ ఇయర్స్ అవుతుంది. ఈ త్రీ ఇయర్స్లో డిఫరెంట్ డిఫరెంట్ ఎక్స్పీరియన్సెస్, ఒక్కొక్కసారి ఫస్ట్ ఇయర్లో చాలా ఎక్స్పీరియన్సెస్ వచ్చినాయి, చాలా ప్రాబ్లమ్స్ వచ్చినాయి. అయినా కానీ నాలెడ్జ్ వేరే ఫార్మర్స్ని అడిగి తెలుసుకుని ఆర్గానిక్ ఫార్మర్స్ని అలా అలా గ్రో చేసుకుంటా ఈ రోజున పర్ఫెక్ట్ ఒక హాఫ్ ఏకర్లో farming different types of vegetables twenty రకాల వెజిటేబుల్స్ కల్టివేట్ చేయడంలో పర్ఫెక్ట్ అయ్యగ అవ్వగలిగాను నేను. ల్యాండ్ ఫెర్టిలిటీ అవుతే కనుక ఆటోమేటిక్గా మనకి ఫార్మింగ్లో మంచి ఈల్డ్ తీయచ్చు. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో నా నేను ఎక్కువ ఫార్మింగ్లో యూస్ చేస్తుంది గోకృపామృతము, ప్లస్ ద్రవజీవామృతము, ఘనజీవామృతము, అలానే మన బయోకల్చర్స్ కూడా కొన్ని టైమ్స్లో నాకు కంట్రోల్ కాని సిచ్యువేషన్స్లో బయోకల్చర్స్ కూడా నేను యూస్ చేస్తూ ఈ త్రీ ఇయర్స్గా నేను ఫార్మింగ్ చేస్తున్నాను. నాతో పాటు నేను ఫార్మింగ్ చేస్తున్న దాంతో పాటుగా కాకుండా వేరే సంబంధించి ఫార్మర్స్ కూడా మా సరౌండింగ్స్లో, మా ఒంటి మామిడికి సంబంధించి సరౌండింగ్స్లో కూడా ఒక ట్వంటీ మెంబర్స్ ఆఫ్ ఫార్మర్స్ మేమందరం కలిసి టుగెదర్గా సేల్ చేయడము ఆర్గానిక్ స్టోర్స్కి, అలా చేసుకుంటూ ఎవరికాళ్ళకి డౌట్స్ వచ్చినా మేము ఒకరికొకరికి మాట్లాడుకుంటూ డౌట్స్ క్లారిఫై చేసుకోగలుగుతున్నాము. ఈ రకంగా నాతో పాటుగా ఒక పది పదిహేను మందికి నేను హెల్ప్ చేయగలుగుతున్నాను. మా ఇంట్లో కూడా తిన్న వాళ్ళందరూ కూడా టేస్ట్ బాగుందని చెప్పడము అది ఒక రకమైన సాటిస్ఫాక్షన్గా ఉంది. సో దీనివల్ల మా ఫ్యామిలీ మెంబర్స్, మా నైబర్స్, మా friends they feel very happy ఈ టైంలో ఆర్గానిక్ ఫార్మింగ్స్ చేస్తున్నాము అని చెప్పేసి. ఫ్యూచర్లో అదే పెద్ద జాబ్ అయ్యేటట్టుంది ఫార్మింగ్ విషయంలో. సో ఇది ప్రొఫెషనల్గా నేను బిజీగా ఫిఫ్టీన్ ఇయర్స్ ఆల్మోస్ట్ ఒక టైం లేకుండా ప్రొఫెషనల్గా చాలా బిజీగా ఉన్నాను కన్సల్టెన్సీలో. కమింగ్ టు the ఫార్మింగ్కి వచ్చేసరికి ఒక టైప్ ఆఫ్ రిలాక్సేషన్. ఫామ్లోకి వెళ్తే అసలు ఫోన్ కూడా ముట్టుకోను నేను, అసలుకి ఆ లోకమే వేరు అసలుకి, అసలు ఎవరితో సంబంధాలు కూడా ఉండవు ఫామ్లో ఉంటే కనుక. ఏ మొక్క వేయాలి అంటే మ్యాక్సిమం మనకి ఎవ్రీ వీక్ సోయింగ్ ఉంటూ ఉంటాయి. మన కంటిన్యూటీ ఆఫ్ వెజిటబుల్స్ కావాలంటే కనుక ఎవ్రీ వీక్ లీఫీస్ కానీ అట్లా వీక్లీ వీక్లీ లీఫీస్ సో చేస్తూ ఉంటాము. మంత్లీ ఒకసారి వెజిటబుల్స్ సో చేస్తూ ఉంటాము. ఆ ప్లానింగ్తో సరిపోతుంది. So I'm literally enjoying ఫార్మింగ్లో. ఇంకా వర్కర్స్ దగ్గరికి వచ్చేసరికి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కడైనా ఉండే విషయాలు అవి, అవన్నీ గెట్ ఆన్ చేసుకుంటూ సస్టైనబుల్ అవుతున్నాను. ఫార్మింగ్ నేను చేస్తున్నది వచ్చి ఒంటి మామిడి సిద్ ములుగు మండల్ సిద్దిపేట డిస్టిక్లో చేస్తున్నాను. నేను మల్టీ క్రాప్ వెజిటేబుల్స్ అంటే కనుక ఒక సెవెన్ టైప్స్ ఆఫ్ లీఫీస్, కొత్తిమీర, పుదీనా, తోటకూర, తోటకూరలో రెండు రకాలు రెడ్ గ్రీన్, గోంగూరలో రెండు రకాలు, పాలకూర, మెంతికూర, ఇలా ఒక సెవెన్ ఎయిట్ వెరైటీస్ గ్రో చేస్తున్నాను లీఫీస్లో. అలానే వెజిటేబుల్స్కి వచ్చేసరికి సొరకాయలు, టమాటా, వంగ, దోస, కీరా, ఇంకా broccoli, red cabbage, red plus cauliflower, cabbage, బీరకాయ, కాకరకాయ, ఇంకా కౌబీన్ కౌపీస్. మార్కెటింగ్ వచ్చేసరికి నేనేం చేస్తూ ఉంటానంటే మా ఫ్రెండ్ సర్కిల్లో కొంతమంది వచ్చి డైరెక్ట్గా ఫామ్కి వచ్చి వీక్లీ వన్స్ ఒకసారి వచ్చి కట్ చేసుకుంటూ వెళ్తారు. మా మార్కెటింగ్ వచ్చేసరికి ఫ్రెండ్ సర్కిల్లో ఒక టెన్ మెంబర్స్ వీక్లీ వన్స్ ఒకటి ఫామ్ దగ్గరికి వచ్చి కట్ చేసుకుంటారు. వాళ్ళే దాన్ని సరదాగా ఎంజాయ్ చేసుకుంటూ వాళ్ళు కూడా కట్ చేసుకుంటారు. అపార్ట్ ఫ్రమ్ ఏంటి ఒక ఇంకొక టెన్ మెంబర్స్ ఏంటంటే మా టెన్ టు ట్వంటీ మెంబర్స్ మా ఇంటి దగ్గర నుంచి ర్యాపిడోస్ బుక్ చేసుకుంటారు వెజిటేబుల్స్ని. ఇంకా ఎక్స్ట్రా ఎక్సెస్ వచ్చిన వెజిటేబుల్స్ అన్నీ మేము ఆర్గానిక్ స్టోర్స్కి ఒక ఎఫ్ఈఓ తరపున అక్కడ ఉన్న సరౌండింగ్స్ ఫార్మర్స్, ఆర్గానిక్ ఫార్మర్స్ ఉన్నారు మా సరౌండింగ్స్లో, వాళ్ళందరూ టుగెదర్గా ఒక ఎఫ్ఈఓ తరపున మేము ఆర్గానిక్ స్టోర్స్కి కూడా సప్లై ఇవ్వగలుగుతున్నాము. వ్యవసాయంలోకి రావాలి అనుకుంటే కనుక రావచ్చు. కాకపోతే ఏంటంటే మనము ఒక వన్ ఇయర్ అయ్యేసరికి మనకి కూడా ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది, మనం ఎలా చేయాలి అనేది. అప్పుడు మనం టైం తగ్గించుకోవడానికి ఏమన్నా అవకాశం ఉంటుంది. కానీ లేదు అంటే కనుక వర్కర్స్ పెట్టేసి మేనేజ్ చేద్దాము ఫార్మింగ్ అంటే మాత్రం అది కొంచెం కష్టసాధ్యమైన విషయమే. ఎందుకంటే సడన్గా వాళ్ళు వెళ్ళిపోయారు, what next అనే దాంట్లో మనకి నాలెడ్జ్ ఉంటేనే మనం చేయగలుగుతాం అక్కడ. అది లేకపోతే మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది. నాకు ఫస్ట్ ఇయర్లో ఆ ప్రాబ్లం వచ్చింది నాకు.
నేను స్ప్రేస్ జనరల్గా ఫార్మింగ్లో చేయాలనుకున్నప్పుడు ఆఫ్టర్ ఫోర్ స్ప్రే చేసేదానికి నేను సిటీ నుంచి one and half hour journey చేసుకుని వెళ్ళి స్ప్రే చేసుకుని మళ్ళీ రిటర్న్ అయిపోయేదాన్ని. అలా అంటే వర్కర్స్ మీద డిపెండ్ అయినప్పుడు అలాంటి ప్రాబ్లమ్స్ కొన్ని వాళ్ళు వెళ్ళిపోవడం వల్ల అలాంటి కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయి. బట్ నాకు అది నేర్చుకొని చేసేసరికి నాకు అలవాటైపోయింది. అది మనం కింద వర్క్ చేయాలి, ఇంకొకళ్ళు మనం ఫార్మింగ్లో మనం చేయలేము అనుకుంటే చేయలేరు ఫార్మింగ్. మనం కూడా చేస్తూ మనం ఎంప్లాయీస్ చేత ఎప్పుడైతే చేయించుకోగలుగుతామో అప్పుడు ఫార్మింగ్లోకి రావడం మంచిది. లేకపోతే మాత్రం ఇబ్బంది పడతారు కొంచెం, పెట్టుబడి కూడా రాలేదు అంటానికి ఇలాంటి రీజన్స్ అన్నీ ఉంటాయి. మనం కూడా నేర్చుకుని చేస్తూ ఉంటుంటే ఆటోమేటిక్గా అది కూడా లాభదాయకమైన విషయమే. ఒక హాఫ్ ఏకర్ నుంచి ఒక ఈజీగా ట్వంటీ థౌజండ్ మనం తీయచ్చు. అంటే ఎందుకంటే టైం ఇవ్వాలి, ఏదైనా దేనికైనా టైం ఇవ్వాలి. టైం లేకుండా ఒక త్రీ మంత్స్ మనం డబ్బులు పెట్టేసేసి పంట రాలేదు డబ్బులు రాలేదు అంటే కుదరదు. అది ఒక వన్ ఇయర్ మనం దాంట్లో లాభం నష్టం అవన్నీ మనం దాంట్లో టైం ఒక ట్వెల్వ్ అవర్స్ టైం స్పెండ్ చేయగలిగితే మనకు అన్నీ అర్థమవుతాయి అక్కడ. అది మనం వీలు చూసుకుని కంపల్సరీ కుదురుతుందంటేనే ఫార్మర్స్ ఫార్మింగ్లోకి రావాలి. ఎందుకంటే వెజిటేబుల్స్కి న్యూట్రిషన్స్ ఎక్కువ కావాలి. హార్వెస్ట్ చేసిన ప్రతిసారి దానికి డ్రెంచింగ్లో కానీ స్ప్రేయింగ్స్లో కానీ కంపల్సరీ ఇస్తేనే దానికి గ్రోత్. ఎందుకంటే ఆ వీక్లీ బెండకాయ అయితే ఆల్టర్నేట్ డే కట్ చేస్తాము, కంపల్సరీ దాని న్యూట్రిషన్ కావాలి. అలానే కూరగాయలు కూడా వీక్లీ రెండు సార్లు కట్ చేస్తాము, కంపల్సరీ న్యూట్రిషన్స్ ఇస్తేనే నెక్స్ట్ హార్వెస్ట్కి మంచిగా బాగుంటుంది. అది మనం ఇవ్వలేదు అనుకోండి, ఆ సైకిల్ మిస్ అయిందంటే ఎక్కడో సమ్ ప్రాబ్లం వస్తుంది, మొక్క ఫ్రూట్ వెజిటేబుల్ మంచిగా రాకపోవడము, ఈల్డింగ్ రాకపోవడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. రీజన్స్ ఏంటంటే vegetables always need more nutritions. అది గుర్తుపెట్టుకుని మనం దానికి తగ్గట్టుగా ఫుడ్ ఇవ్వాలి దానికి. అది మన స్ప్రే రూపంలో కావచ్చు, రెండు ఇవ్వాలి, spray and as well as drenching. ఇవి ఆర్గానిక్లో ఎలా ఉంటుందంటే పురుగు వచ్చినాక స్ప్రే చేస్తాము అంటే కుదరదు. వీక్లీ కంపల్సరీగా ఒక స్ప్రే నీమ్ ఆయిల్ వెళ్ళాలి, ఒక స్ప్రే కంపల్సరీగా దానికి గ్రోత్కి సంబంధించి చేయాలి. ఇది ఫిక్స్. ఇది ఇది మనం అది ఎలా అయితే మనం కొన్ని ఫార్ములాస్ అనుకుంటామో అలానే ఒక స్ప్రే నీమ్ ఆయిల్, ఇంకొక స్ప్రే గ్రోత్కి, ప్లస్ డ్రెంచింగ్లో కంపల్సరీ గోకృపామృతము, జీవామృతము, ఐఎంఓ ఇవన్నీ ఇస్తే కనుక డెఫినెట్గా ల్యాండ్ ఫెర్టైల్ అవుతుంది. దాని తగ్గ రిజల్ట్ కన్నా మనం వెజిటేబుల్స్లో చూడొచ్చు. ఇప్పుడు మనం చూస్తున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా మన ఫామ్లో తీసినవే, సీడ్ కోసం కావచ్చు, నెక్స్ట్ ఇవన్నీ ఫామ్లో మనకు వచ్చినవే, సొరకాయలు కావచ్చు, ఇవన్నీ ఇక్కడ డిస్ప్లే ప్రజెంట్ ఉన్నవి అంతే. ఇంకా కొన్ని ఉన్నాయి కానీ అవన్నీ సేల్ అయిపోయినాయి ఆల్రెడీ.
ఇలా చేస్తే మాత్రం, టైం ఇచ్చి చేస్తే మాత్రం వ్యవసాయం కూడా లాభదాయకమే. వ్యవసాయంలో కూడా లాభదాయకం ఇంకొక విషయం ఉంది. ఏంటి అంటే ఏ టైంలో ఏ పంట వేస్తే రైతుకు లాభము అనేది గుర్తుపెట్టుకుని వ్యవసాయం చేయాలి. ఇప్పుడు వింటర్ సీజన్ అయిపోయి సమ్మర్ స్టార్ట్ అవుతుంది. ఈ టైంలో నువ్వులు, సన్ఫ్లవర్స్ ఇలాంటివి వేస్తే కనుక కంపల్సరీ లాభం వస్తుంది. ప్లస్ అట్లానే వర్షాకాలంలో ఉల్లిపాయలు పెడితే వర్షాకాలం అయిపోయి వచ్చే టైంకి ఉల్లిపాయలు చేతికి వస్తాయి. జనరల్గా ఉల్లిపాయ ఉల్లి రేట్లు అనేవి ఎప్పుడు పెరుగుతుంది అనేది ఒక సైకిల్, దానికి ఒక క్యాలిక్యులేషన్స్ ఉన్నాయి. ఆ క్యాలిక్యులేషన్ బేస్ చేసుకుని ఫార్మర్ కూడా ఫార్మింగ్ అలానే చేయాలి. నెక్స్ట్ బెండకాయ వింటర్లో రాదు. ఆ బెండకాయ అనేది మనం సెప్టెంబర్ అక్టోబర్లో సో చేసుకోగలిగితే కనుక ఈ రోజు ఫిఫ్టీ రూపీస్ ఉంది బెండకాయ కేజీ. ఇవన్నీ ఫార్మరు ఇంప్లిమెంటేషన్ చేయాలి ఫార్మింగ్ చేసేటప్పుడు. టమాటా కూడా అంతే, ఏప్రిల్లో మనం సోయింగ్ చేసుకోగలిగితే కనుక, సాప్లింగ్ పెట్టుకోగలిగితే కనుక ఎండాకాలంలో టమాటా రేట్ ఉంటుంది. సో ఇవన్నీ ఫార్మర్ అన్నీ అర్థం చేసుకుని ఏ టైంలో ఏ రేట్ వస్తుంది అనేది చూసుకొని ఫార్మింగ్ చేయాలి. చేస్తే కంపల్సరీగా ఫార్మర్ సస్టైన్ అయిపోతున్నాడు. నార్మల్ పర్సన్ జాబ్ చేస్తూ ఎలా అయితే సంపాదిస్తున్నాడో అదే రకంగా కూడా ఫార్మర్ కూడా ఫార్మింగ్ చేస్తూ కూడా ఎర్న్ చేయగలుగుతాడు. కానీ ప్రొసీజర్స్ కొన్ని ఉన్నాయి, ఏ ఏ టైంలో ఏ పంట వేయాలి, అది వేస్తే కంపల్సరీగా సస్టైన్ అవుతాడు.